Welcome to G S thirty five. Jayashankar Bhupalpally జిల్లాలో మత మార్పిడి పేరుతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు డేవిడ్ మరియు దంపతులు. జిల్లాలోని టౌన్ ప్లానింగ్ అధికారిగా ఉన్న డేవిడ్ మత పిచ్చితో మైనర్ బాలికలకు, మైనర్ బాలికల కన్నా తల్లిదండ్రులకు, మైనర్ బాలికలు చదివే ప్రిన్సిపల్ కూడా మోసం చేసి తెలియకుండా వారిని మతం పేరుతో ట్రాప్ చేసి ఒక ప్రత్యేక గదిలో ఉంచి వారితో వారి జీవితాలతో చెలగాటలాడుతున్నాడు. ఇక ఈ సంఘటన నిన్న రాత్రి జయశంకర్ భూపాలపల్లిలో ఆ వెలుగులోకి వచ్చింది. కానీ అంతకు పూర్వం ఈ సంఘటన చాలాసార్లు జరిగి ఉండొచ్చు. కానీ ఆ పాపాత్ముడి పాపం నిన్నటితో బయటపడింది. అయితే ఈరోజు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సమస్య వివరాల్లోకి వెళితే డేవిడ్ మరియు అతని భార్య ఇద్దరు కలిసి భూపాలపల్లిలో ఒక గదిలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మంది పిల్లల్ని బంధించారు. అందులో ఆడపిల్లలు మరియు మగపిల్లలు ఉన్నారు. అయితే వీరు ఎందుకు బంధించబడ్డారంటే హిందూ మతం రోజు రోజుకు హిందూ మత ప్రభావం అనేది ఆ పునర్వైభవం సంతరించుకున్న సందర్భంలో ఈ డేవిడ్ లాంటి మత పిచ్చివారు, నిజమైన భక్తులు క్రిస్టియన్స్లో ఇంకా ఇతర మతాల్లో కూడా ఉంటారు. కానీ భక్తులు ఎప్పుడు కూడా మతం ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయమని చెప్పదు. ఇలాంటి మూర్ఖుడు ఏం చేశాడంటే గంగారం హాస్టల్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని మోడల్ స్కూల్ ఉంది. ఆ మోడల్ స్కూల్లో చదువుతున్న ముగ్గురు టెన్త్ క్లాస్ మైనర్ బాలికలని వారి పేరెంట్స్ తెలియకుండా, ఆ ప్రిన్సిపల్ తెలియకుండా, స్కూల్ టీచర్లు కూడా తెలియకుండా వాడు ఇక్కడ మనకు భూపాలపల్లిలోని ఒక ప్రత్యేక గదిలో ఉంచడం జరిగింది. అయితే ఇది ఏ విధంగా జరుగుతుందంటే వారిని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి హాస్టల్కి అనేది ఇప్పటి వరకు పేరెంట్స్ తెలియదు. వారు ఎన్నిసార్లు ఈ విధంగా ఈ భూపాలపల్లికి కానీ ఇంకా ఇతర ప్రాంతాలకు కానీ ఈ డేవిడ్ మరియు అతని భార్య ఆ మాటల ప్రభావాలకు లోబడి ఎన్నిసార్లు వారు ఈ విధంగా వెళ్ళి ఆ ఆ తప్పుడు బోధనలకి వారి పిల్లలు బలవుతున్న సంగతి కూడా ఇంకా క్లారిటీ లేదు. అయితే నిన్న రాత్రి మాత్రం వెలుగులోకి వచ్చిన సంఘటన ప్రకారం ఈ డేవిడ్ మరియు అతని భార్య మరియు ఇంకా సంబంధించిన వ్యక్తులు కూడా ఈ హాస్టల్ పిల్లల్ని తీసుకురావడం జరిగింది. అటు ప్రిన్సిపాల్కి అనుమానం రాకుండా మరియు ఇక్కడ పిల్లల యొక్క తల్లిదండ్రులకు అనుమానం రాకుండా లో భాగంగా ఒక మొబైల్ నుంచి ఈ పేరెంట్స్కి, పిల్లల యొక్క పేరెంట్స్కి కాల్ చేసి మేము ఆ, మీ పాప చదువుకునే హాస్టల్ నుండి మాట్లాడుతున్నాము, మీ పాపకు స్కూల్ టైమింగ్స్ అనంతరము ఆ, కొంత విజ్ఞాన యాత్ర లాంటిది ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దానిలో భాగంగా ఆలస్యం అవుతుందని చెప్పి ఆ పేరెంట్స్ని మిస్గైడ్ చేశాడు. అయితే స్కూల్ నుండే సమాచారం వచ్చిందని భావించిన ఆ పేరెంట్స్ అదే ఆ స్కూల్ పేరు చెప్పేసరికి వారు నిజమేనని నమ్మారు. వాస్తవంగా ఇది మోడల్ స్కూల్, అంటే మోడల్ స్కూల్లో డే స్కాలర్స్ కూడా ఉంటారు. ఈ డే స్కాలర్స్ స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి చేరాలి. అయితే నిర్ణీత సమయంలో ఇంటికి రావాల్సిన పిల్లలు రాకుంటే ఖచ్చితంగా పేరెంట్స్ స్కూల్ యాజమాన్యానికి కాల్ చేస్తారు. అయితే కాల్ చేస్తారనే ఉద్దేశంతో కాల్ చేయకుండా ముందే జాగ్రత్త పడి ఆ ఈ బ్లాక్మెయిల్ చేసే డేవిడ్ మరి వీళ్ళ టీం ఏం చేసిందంటే ఒక తప్పుడు నంబర్తో, ఒక దొంగ నంబర్తో ఈ పేరెంట్స్కి కాల్ చేసి మేము స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము, సమయము ఆ స్కూల్ సమయం దాటి ఇంకా మేము సద్వినియోగం ఈ పిల్లలకి మేము ఇంకా అదనపు విజ్ఞాన యాత్రకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మేము చూపించబోతున్నామని చెప్పి ఒక ఫోన్ నంబర్ ద్వారా పేరెంట్స్ని కన్సల్ట్ అయ్యి వారు ఆ ప్రిన్సిపల్కి కానీ ఇతర టీచర్లకు కానీ మళ్ళీ కాల్ చేయకుండా జాగ్రత్త పడి ఈ పేరెంట్స్ని చీట్ చేసి ఆ పిల్లల్ని భూపాలపల్లికి తరలించారు. అదే భూపాలపల్లికి తరలించిన తర్వాత ఇలాగే కొంతమంది ఆ పిల్లలు, కొంతమంది అనాథ హాస్టల్స్ నుంచి వచ్చిన వారు, కొంతమంది ఇంకా ఇతర ఇతర పిల్లలంతా కూడా అక్కడ గ్యాదర్ అవ్వడం అనేది జరిగింది. నిజానికి వీళ్ళంతా గ్యాదర్ అయిన తర్వాత మరి అక్కడ ఆ పిల్లలతో ఏం చేస్తున్నారు, వాళ్ళతో ఎలాంటి కార్యకలాపాలు చేపి చేపిస్తున్నారు ఈ డేవిడ్ అండ్ వారి యొక్క టీం అనేది ఇంకా ఆ పూర్తిగా వెలుగులోకి రాలేదు, రావాల్సిన అవసరం ఉంది. దాని విషయంలో కూడా GS 85 ఆరాధించే ప్రయత్నం చేస్తుంది. అయితే నిన్న రాత్రి జరిగిన సంఘటన వెలుగులోకి ఆలస్యంగా వచ్చింది. ఈ రోజు ఈ రోజు వచ్చిన సమాచారం ప్రకారము ఈ పద్దెనిమిది పంతొమ్మిది మంది పిల్లలు బాయ్స్ ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు. అయితే ఈ బాయ్స్ ఈ గర్ల్స్ కూడా పూర్తిగా వీళ్ళ ప్రలోభాలకి లోబడి మత మార్పిడికి గురవుతున్నారా, లేకపోతే ఇంకేమైనా ఆ ఈ యొక్క మైనర్ బాలికలతో తప్పు చేసేటువంటి ప్రయత్నాలు చేపిస్తున్నారా, వీళ్ళని పూర్తిగా కంట్రోల్ మతం పేరుతో మైనర్ బాలికల్ని బాలురిని కంట్రోల్ చేపించుకొని ఇంకా వివిధ తప్పుడు కార్యక్రమాల వైపు లేదా మతపరమైనటువంటి ఇంకేమైనా మానవత మృగాలు వీళ్ళు ఈ పిల్లల మీద ఏమైనా విష ప్రభావం చూపిస్తున్నారా, ఇవంతా కూడా ఇంకా సమాచారం అంతా కూడా రావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా పోలీసులు ఆరా తీసేటువంటి సందర్భం మనకు ఆ పూర్తి సమాచారాన్ని తెలుసుకునే క్రమంలో ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ పద్దెనిమిది మంది పిల్లలు కూడా వివిధ స్కూల్స్ మరియు హాస్టల్ వాళ్ళు అయి ఉంటారు. అయితే కా మనకు కాటారంలోని ఒక క్రైస్తవ హాస్టల్ ఉంది, దాన్ని రన్ చేస్తున్న వారు ఆ ఇక్కడ ఈ పిల్లల్ని, కొంతమంది పిల్లల్ని ఈ మైనర్ బాలికలతో పాటు కూడా ఈ పిల్లలతో వారు బస్సులో వెళ్ళి లేదా ఇతర వెహికల్లో వెళ్ళి భూపాలపల్లిలో ఇక్కడ ఈ టీంలో మెంబర్గా వాళ్ళు ఉన్నట్టు సమాచారం. అంటే తిమోతి, ఇక్కడ మనకు GS 85కి ఉన్న సమాచారం ప్రకారం తిమోతి అనే ఆ ఒక హాస్టల్ ఉంది, అది క్రిస్టియన్కి సంబంధించిన హాస్టల్. ఈ హాస్టల్లో చదువుతున్న పిల్లలు కూడా ఆ ఈ యొక్క పద్దెనిమిది పంతొమ్మిది మంది పిల్లలు కొంతమందిగా భావించవచ్చని అక్కడ మనకు సమాచారం అందుతుంది. అయితే ఆ తిమోతి హాస్టల్లో చదువుతున్న పిల్లలు ఈ ఈ గంగారం మోడల్ స్కూల్లోనే కాకుండా ఇంకా ఇతర ఇతర స్కూల్కు కూడా వెళుతున్నారు. అందులో ఉన్న వారు అనాథలు కావడం వల్ల ఆ వాళ్ళు కూడా ఎవరైతే వారికి సహాయము ఆహారం నిమిత్తం కావచ్చు, ఇతర ఇంకా వేరే ఎడ్యుకేషన్ పర్పస్లో కావచ్చు, వారికి ఎవరికి హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకు పూర్తిగా కంట్రోల్కి పోయే సందర్భంలో ఈ బయటి పిల్లలు కూడా వీళ్ళ ట్రాప్లోనే పడిపోయేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇదొక ఇదొక సిచ్యువేషన్. అయితే ఇది ఏమైదేమైనా కూడా ఏదైనా మతపరమైన అంశమైనా ఏదైనా కూడా ఒక డిక్లరేషన్ ఉండాలి, ఒక ఓపెన్ గా చేయాల్సిన సందర్భం ఉంది. ఇటు పేరెంట్స్ ని ఇటు ప్రిన్సిపల్స్ ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ సీక్రెట్ గా తప్పుడు ఫోన్ నంబర్లతో ఈ విధమైన పని చేశారు అంటే ఖచ్చితంగా డేవిడ్ మరి తన టీము ఇది ఇల్లీగల్ యాక్టివిటీ, ఇది నిజంగా ఏ రకంగాను కూడా ఇది ఫెయిర్ కాదు, ఇదేదో చీట్ చేసే అటువంటి ఉద్దేశంతోనే ఇది జరిగిందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఈ వీళ్ళ యొక్క ట్రస్ట్కి ఫండింగ్ రావాలనే ఉద్దేశంతో ఈ పిల్లలతో ఇంకా సంఖ్యను చూపించుకోవడము, లేదంటే వాయిస్ వినిపించడం అన్న అయి ఉండాలి. లేకపోతే ఇంకా ఈ పిల్లలతో తప్పుడు కార్యకలాపాలు కార్యకలాపాల కోసం వీరిని మిస్గైడ్ చేసే సందర్భం కూడా అయి ఉండొచ్చు. లేకపోతే హిందూ ప్రభావం రోజు రోజుకి పెరుగుతున్న క్రమంలో వీరిని పరోక్షంగా చాప కింద నీరులాగా వీరిని మార్చే ప్రయత్నంలో భాగంగా విష కల్చర్ని వీరికి అందించడం కోసం కూడా ఈ డేవిడ్ అనే వ్యక్తి ఇతని టీం కూడా చేసి ఉండొచ్చు అని చెప్పి అందరూ భావిస్తున్నారు. మరి నిజంగా ఆ వచ్చిన పిల్లలు కనుక హాస్టల్ నుంచి వచ్చిన పిల్లలు కనుక నిజంగా క్రిస్టియన్సే కనుక అయి ఉంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పకుండా ఈ విధంగా రావాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ ఆ పిల్లలు కనుక క్రిస్టియన్స్ కనుక కాకపోతే వాళ్ళని క్రిస్టియన్గా మార్చడం కోసం వీళ్ళు ఎలాంటి ప్రలోభాలు పెట్టి ఉండొచ్చు? పేరెంట్స్కి కూడా చెప్పి చేసే అటువంటి అవసరం కనుక ఈ ఈ మతం అంటే ఈ మత మార్పిడికి సంబంధించిన ఉద్దేశంలో కనుక నిజమైన ఒక సిద్ధాంతం కనుక ఉన్నట్లయితే పేరెంట్స్ చెప్పకుండా ఎందుకు చేయడం జరుగుతుంది? ఇది ఈ గుట్టు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని నెలల నుంచి జరుగుతుంది? ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్ల మీద కూడా ఈ విధమైన ప్రయోగాలు జరిగాయి? స్టేట్లో ఇంకా ఎన్ని జిల్లాల్లో ఇలాంటి మోసపూరిత పనులను చేస్తున్నారు వీళ్ళ టీము అనేది ఇంకా పోలీసులే అది ఆరా తీయాల్సిన సందర్భం ఉంది. ఇక డేవిడ్ విషయానికి వస్తే డేవిడ్ జయశంకర్ భూపాలపల్లి ఆ పట్నం టౌనింగ్ ప్లాన్ అధికారిగా, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా టౌనింగ్ ప్లాన్ అధికారిగా పనిచేస్తున్నాడు. ఇటీవలే ఆయనకి ఆ ఇటీవలే పెళ్లి కూడా కావడం జరిగింది. అయితే తన భార్యతో కలిసి ఈ ఇతను ఈ విధమైనటువంటి దుర్మార్గానికి పాల్పడుతున్నట్టు అక్కడ ప్రజలంతా కూడా చాలా ఆ కోపోద్రిక్తులైన సందర్భం కనిపిస్తుంది. అయితే డేవిడ్ విషయానికి వస్తే తను ఏ చర్చికి వెళ్తాడు, డేవిడ్ యొక్క సిద్ధాంతాలు ఏ విధంగా ఉంటాయంటే డేవిడ్ ఆ ముప్పై సంవత్సరాల వయస్సు లోపున్న ఆ యువకుడే, కానీ తన యొక్క వ్యూహాలు మాత్రం చాలా కన్నింగ్ విధానంగా ఉంటాయని చెప్పి స్థానికుల నుంచి వస్తున్న సమాచారం. అయితే ఈ డేవిడ్ ఏది చేసినా సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు. అతను చర్చికి వెళ్ళే విషయం నుంచి ఇంకా ఇంకా ఇతరత్ర విషయాలను కూడా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు అంటూ ప్రజల నుంచి ఒకరి నోటి నుంచి ఒకరికి చేరుతుంది. నిజంగా ఆ డేవిడ్ అలాంటి సీక్రెటే కనుక మెయింటైన్ చేసే వ్యక్తి కనుక కాకపోతే ఇలాంటి ఒక తప్పుడు విధంగా మన మైనర్లతోని ఈ విధమైన పని చేయాల్సిన సందర్భం ఏముంది? తప్పుడు ఫోన్ నంబర్లు వాడాల్సిన అవసరం ఏముంది? అందులోనూ ఇలా ఒక రూమ్లో ప్రత్యేకంగా బంధించాల్సిన సిచ్యువేషన్ ఏముంది? ఏదైనా ఫెయిర్గా చేయకుండా ఇలా చేస్తున్నంటే ఇంకా క్రిమినల్ యాక్టివిటీస్ ఈ డేవిడ్కి చాలా ఉండే ఉండొచ్చు అని చెప్పి చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. అయితే డేవిడ్ పర్సనల్గా ఆ వయస్సులో ముప్పై సంవత్సరాల లోపు యువకుడు అయినప్పటికీ కూడా చాలా అంటే మతపరమైనటువంటి విషయాల్లో భక్తి కాకుండా మత పిచ్చి అనేది ఎక్కువగా ఉంటుంది ఇతనికి అనేది ఇక్కడ స్థానిక ప్రజల నుంచి వస్తున్న సమాచారం. అంతేకాకుండా డేవిడ్ అయి ఉండి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వార్ అయి వారు అయ్యుండి అప్పుడు మత ప్రలోభం కనుక క్రిస్టియన్ మతానికి సంబంధించి కనుక చేసినట్లయితే డేవిడ్ యొక్క సర్టిఫికెట్ ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ కమ్యూనిటీకి చెందిందిగా సర్టిఫికెట్ వాడుకొని డేవిడ్ క్రిస్టియన్ మతానికి సంబంధించిన ఒక బ్లాక్మెయిలింగ్ పనిని చేస్తున్నట్టు మనము భావించవచ్చు అని చెప్పి అక్కడ ఉన్న స్థానికులంతా కూడా వాపోతున్నారు. అయితే వాడుకునేది ఎస్సీ సర్టిఫికెట్, ఇక్కడ మోసం చేసేది మాత్రము ఇక్కడ హిందూ ధర్మాన్ని. అంటే ఇక్కడ ఆ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ప్రజలను కూడా అతను తప్పుదారి పట్టిస్తున్నాడు. ఎస్సీ సర్టిఫికేట్ వాడుకుంటూ ఎస్సీలకు సంబంధించిన న్యాయపరమైన అంశాల్లో వాళ్ళ యొక్క క్వాలిటీ, వాళ్ళ యొక్క ఆ కులము, వాళ్ళ యొక్క నాణ్యతను దెబ్బతీసే పనులు ఈ విధంగా వారి యొక్క గౌరవాలను దెబ్బతీస్తున్నాయి అంటూ కొంతమంది ఎస్సీ వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో డేవిడ్ చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆ అమ్మాయిలు అబ్బాయిలను తీసుకొచ్చి ఇక్కడ ఇన్ని రోజుల వరకు ఇక్కడ ఉంచుతున్నాడు. తీసుకొచ్చే ముందు ఇంకా ఎన్ని స్కూళ్ళ నుంచి తను గ్యాదర్ చేస్తున్నాడు, ఆ పిల్లలతో ఇంకా ఏ రకమైనటువంటి వాయిస్ బయటికి పంపిస్తున్నాడు, ఆ పిల్లల ద్వారా ఏమైనా ప్రత్యేకంగా లబ్ధి పొందుతున్నాడా, విదేశాల నుంచి వచ్చే ఫండ్ కానీ ఇంకేమైనా కానీ సంస్థలకి రావడం కోసం ప్రయత్నం చేస్తున్నాడా, ఇక స్థానికంగా ఎన్ని క్రిస్టియన్ హాస్టల్స్ ఇక్కడ మనకు సంస్థలుగా అంటే ట్రస్టులుగా ఉన్నాయి, ఎన్ని స్కూళ్ళ నుంచి ఇక్కడ పిల్లల్ని గ్యాదర్ చేస్తున్నారు, వారు ఎలాంటి కమ్యూనిటీకి సంబంధించిన వారు, అందులోనూ ఇక్కడ మనకు ఇందులో ఇన్వాల్వ్ అయిన టీం మెంబర్స్ ఎంత ఉన్నారు, ఈ గుట్టు రట్టంతా కూడా పోలీసులు తేల్చాల్సిన సిచ్యువేషన్ ఉంది. నిజంగా సనాతన ధర్మాన్ని నమ్మే ఈ భారతదేశంలో రోజు రోజుకు మతాలు అనేవి విచ్చలవిడిగా తప్పుడు మార్గం వైపు వెళుతున్నాయని చెప్పడానికి ఈ విధమైన ఎగ్జాంపుల్ ఒకటిగా భావించవచ్చు. నిజంగా ఆ మతాలు ఏవైనా కూడా భక్తులు అన్ని మతాల్లో ఉంటారు, వారి దైవాన్ని వారు సగర్వంగా ఆ పూజించుకోవచ్చు, సగర్వంగా సగర్వంగా నమ్ముకోవచ్చు అనే అటువంటి రాజ్యాంగం కూడా అంబేద్కర్ గారు కల్పించి ఈ విధంగా స్వేచ్ఛగా ప్రశాంతంగా బతకమని అంబేద్కర్ గారు రాసిస్తే ఇలాంటి దోపిడీదారులు, ఇలాంటి ఆ సైకో నా వాళ్ళంతా కూడా ఇవాళ మతం పేరుతో వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు. అందులోనూ ప్రత్యేకంగా మైనర్ల మీద ఇలాంటి గేమ్స్ ఆడుతున్నారు. పేరెంట్స్ని కూడా ఈ విధంగా భయాందోళనకి, పరోక్షంగా భయాందోళనకి కూడా గురి చేసినట్టే. ప్రిన్సిపల్స్ సైతం ఒక స్కూల్ వందల మంది పిల్లలకి ఇక్కడ పాఠాలు బోధించే ప్రిన్సిపల్స్ సైతం కూడా వీళ్ళు బ్లాక్మెయిల్ చేయగలుగుతున్నారంటే ఇలా బ్లాక్మెయిల్ దందా ఏ స్థాయిలో ఉండవచ్చు. చిక్కటి దొరకడుగా బిహేవ్ చేసే ఈ డేవిడ్కి సంబంధించిన పూర్తి సమాచారం, తన యొక్క టీం ఇంకా ఏ విధంగా ఈ యొక్క స్టేట్లో ప్రభావితం చూపుతుంది, వీళ్ళ సంఖ్య ఇంకెక్కడెక్కడ ఉంది, వీళ్ళ ఉద్దేశాలు ఏంటి అనేది కూడా పూర్తిగా రావాల్సిన అవసరం ఉంది. మరింత సమాచారాన్ని త్వరలో అంటే పోలీస్ ఎంక్వైరీ జరిగిన తర్వాత వారు మనకు ఇంకా పూర్తి విషయాలను అందించిన తర్వాత అధికారికంగా కూడా జిఎస్ ఎయిటీ ఫైవ్లో మీరు చూడడం జరుగుతుంది. నేను చూస్తున్న నేను సునీల్ చంద్ర. ఇది మైనర్ బాలికలకు సంబంధించి డేవిడ్ మరియు అతని భార్య కొంతమంది టీం మెంబర్స్ మోసం చేసి హైందవ ధర్మాన్ని ఇక్కడ నాశనం చేయడం కోసం పన్నిన ఒక కుట్రగా భావిస్తూ ప్రజలంతా ఇబ్బంది ఇబ్బంది పడుతున్న సందర్భంలో మీకు అప్డేట్స్ను అందించడం జరిగి అందించడం జరిగింది. చూస్తూనే ఉండండి Sunil Chandra, G S eighty five.